ఆలూరు మండలం మొలగవల్లి గ్రామంలోని ప్రభుత్వ వైద్యశాలలో వైద్యులు అందుబాటులో లేకుండా రోగులను నిర్లక్ష్యం చేస్తూ వారి ప్రాణాలతో చెలగాటమాడుతున్న డాక్టర్లపై చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్కు గ్రామ ప్రజలు, సిపిఐ నాయకులు ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదుపై విచారణ చేయాలని డిప్యూటీ డిఎంఓహెచ్ అధికారులను ఆదేశించారు. విచారణ చేపట్టిన డిప్యూటీ డిఎంఓహెచ్ సత్యవతి, డాక్టర్ మురళి విచారణలో వైద్యుల నిర్లక్ష్యం, విధులకు హాజరు కాకుండా రిజిస్టర్లో సంతకాలు చేసినట్లుగా చేసి లక్షల్లో జీతాలు తీసుకుంటూ అక్కడ విధులు నిర్వహిస్తున్నట్లుగా చూపిన డాక్టర్ శాంతిపై చర్యలు చేపట్టాలని, 24 గంటలు విధులు చేయడం లేదని ప్రజలు ఫిర్యాదు చేశారు. వారి విచారణలో డాక్టర్ శాంతి విధులకు సక్రమంగా హాజరు కావడం లేదని తేలింది. డాక్టర్ శాంతిపై చేపట్టిన విచారణ నివేదికను విజయవాడకు పంపుతామని విచారణ అధికారులు తెలిపారు. అధికారులు విచారణ చేస్తున్న సమయంలో అసహనం వ్యక్తం చేస్తూ మధ్యలోనే డాక్టర్ శాంతి వెళ్లిపోయారు. ఈ తతంగాన్ని చూస్తున్న అక్కడున్న ప్రజలు, అధికారులు నివ్వెరపోయారు. ఈ సందర్భంగా సిపిఐ నాయకులు భూపేష్ మాట్లాడుతూ తక్షణం విధులపై నిర్లక్ష్యాన్ని వహిస్తున్న విచారణకు సహకరించని డాక్టర్ శాంతిపై చర్యలు తీసుకోవాలని, మేజర్ గ్రామమైన మొలగల్వల్లి గ్రామంలో 24 గంటలు వైద్యాన్ని అందించాలని, ఆసుపత్రిలో కొరత ఉన్న సిబ్బందిని తక్షణం నియమించాలని, గ్రామ ప్రజలకు మెరుగైన వైద్యాన్ని అందించే దిశగా
చిన్నప్పుడే వెళ్ళిపోండి మేడం.
వాళ్ళు రాయి రేపు సిట్లే మానేస్తే
మీకు ఇంట్రెస్ట్ లేదు మలిగేది. మా ఊరు ఉండేదే పల్లెటూరు, సిటీ అయితే కాదు ఇది. నీకు వెహికల్స్ వచ్చే ఇబ్బంది అవుతుంది. మీరు ఎక్కడైనా సిటీలో ఉండండి మేడం, మాకు వచ్చే వాళ్ళని మంచి
సిటీలో పెట్టుకోండి, అంతే మార్చుకోండి మీకు బాగుంటే.
అసలే 15 డేస్ లేదు. చెప్పేదే లేదమ్మా, పేషెంట్కి వస్తే ఫలాన్ని ఇట్లుండాలి, రోగం ఉండాలి అంటే చెప్పుతారు.
సెల్లులు బొమ్మ చూసుకుంటుండేది. ఆలూరు పో, నువ్వేం చెప్పాలి?
ల్యాబ్కి అన్నీ వచ్చినాయి, ల్యాబ్ ఉంది, మాకు ల్యాబ్ అనేది లేదు.
ఆలూరు పోయేది.
ల్యాబ్ వచ్చింది. ల్యాబ్ ఉపయోగపడాలంటే ఏం చేస్తారు?
ల్యాబ్ టెక్నీషియన్ ఉన్నాడు కదా.
మందులు ఉన్నాయి.
వాళ్ళు సార్, ఎప్పుడు ఫోన్లో మాట్లాడకుండా వాళ్ళు కూడా అంతే, వాళ్ళు కూడా మెడిసిన్స్ ఇచ్చే వాళ్ళు కూడా సక్రమంగా ఉండరు.
అవును సార్, దానికి రిపోర్ట్ రాసే కదా సార్, నువ్వు ఫలానా చేయమని చెప్పేసి చేస్తాడు.
ఫోన్లో మాట్లాడకంటున్నారు తప్ప ఎవరు వాళ్ళు
నువ్వు రాసే కదా,
రాస్తే చేస్తాడు.
నువ్వు రాసే కదా చేసేది.
విసు విసు విసు
నన్ను మందులు ఉన్నాయి, మందులు ఉన్నాయి అన్ని.
కాదు సార్, సార్
అది కాదు,
private hospital, private hospital, private hospital.
ఇప్పుడు మన దగ్గర టెస్టులు కూడా మిషన్ ఉందా?
పోను సార్, నేను టెస్ట్ చేపిస్తున్నా సార్.
రేపు ల్యాబ్ లో కూడా మనకి అంటే కర్నూలు అట్లా టెస్ట్ రిజల్ట్ వస్తుంది, ఇక్కడ కూడా అదే రిజల్ట్ వస్తుంది.
రిజల్ట్ వచ్చి దానికి సరైన మందులు మాత్రం ఎవరు రాసి వాళ్ళ?
డాక్టర్ రాసి
మరి డాక్టర్ లేకపోతే ఎవరు అడగాల?
డాక్టర్
నాకు హార్ట్ అటాక్ ఉంది, నాకు హార్ట్ అటాక్ చేసింది, దాంట్లో తప్పు వచ్చింది, దానికి ట్రీట్మెంట్ ఎవరు ఇవ్వాలా?
డాక్టర్.
మరి డాక్టర్ ఎవరు? వాళ్ళతో మేము ఎందుకు కడతాం వాళ్ళే?
తర్వాత మేడం ఏమో చెప్తాది, చెప్ప.
చెప్పు.
మేడం, నాకు ఎటువంటి నేను ఇక్కడ పనిచేయాలని నాకు ఇంట్రెస్ట్ ఉంది.
మరి వెళ్ళిపోవాల్సి విన్నాలి అటువంటి జీతం ఎందుకు తీసుకుంటే
వెళ్ళిపోతుంది,
లీవ్ పెట్టేసేయ్,
కోర్టు కాడ పెట్టుకుంటాను.
లీవ్ పెట్టేసేయ్.
ఇన్ని రోజులు ఏం చేస్తుంటే
మేము గాడిదలు ఉన్నాం అనుకుంటే ఏమన్నా
అవసరమే లేదు.
మీకు ఇంట్రెస్ట్ లేనప్పుడు మేడం, కానీ పేషెంట్ల పరిస్థితి ఆలోచన
కాదమ్మా, కాదు,
మా పరిస్థితి చూడాలి కదా మేడం, నువ్వు మా పరిస్థితి చూడి.
చూసుకోవాలి అంతేగాని ఇక్కడ జీతం తీసుకోవద్దు.
మీరు ఎక్కడ చేస్తున్నారు మేడం? మీరు చేస్తా మేడం ఎక్కడ చేస్తుంది?
పని చేయాలి టైమింగ్స్ ప్రకారం. ప్రస్తుతం ఇక్కడే అటెండెన్స్ రోల్ లో ఉన్నాము.
మేము ఇంట్రెస్ట్ ఉన్నాయా? నువ్వు పో.
అబద్ధాలు అన్ని అబద్ధాలు మాట్లాడు.
ఏయ్!
అబద్ధం అంటే ఏం చెప్తారు? మీరు వాస్తవం చెప్తారా మేడం?
రా మేడం,
మీరు వాస్తవం అబద్ధాలు అంటారు.
కామా అబద్ధం మాటలు మాట్లాడలేదు, మాట్లాడదు నువ్వు.
అబద్ధం అది. అసలు ఎక్కడ మాట్లాడితే అబద్ధం అంటావా?
అబద్ధాన్ని మాట్లాడదు నువ్వు. నేను ప్రత్యక్షంగా వచ్చాను మేడం, నన్నే మాట్లాడాను నువ్వు.
నీకు అవసరమే లేదు. చెప్తుంటే ఇవన్నీ అబద్ధాలు అంటారు.
అబద్ధాన్ని మాట్లాడదు నువ్వు. మేము ప్రత్యక్షంగా వచ్చాం, నేను వచ్చి అడిగినాం మేము.
అబద్ధాలు అన్నప్పుడు ఏమవుతుంది ఈడ?
అబద్ధాలు ఇది మేము ప్రత్యక్షంగా వచ్చినాము.
కూర్చో కూర్చో కూర్చో.
అబద్ధం అంటే
ఏ ఏ పెంపుని పట్టు, రోజు పట్టు.
ఏ విశ్వ.
ఏం అర్థం చేస్తావు నువ్వు?
మీ అందరూ ఒక రాసి పెడతారు.
అంత ఓవర్ పోతు, అంత ఓవర్ పోతు.
మీరు చెప్పవలసిన అందరూ కలిసి ఒకటి రాసి
ఇప్పుడు ఆయమ్మ అబద్ధం మాట్లాడతామని నేను వచ్చినాను, నేను కూడా వచ్చినాను మరి.
అబద్ధాలంటే
నువ్వు ఓవర్ పోతు, నువ్వు
అమ్మా, ఇప్పుడు మీ అందరూ కలిసి స్టేట్మెంట్ మీరే రాయండి, లేదంటే మేము చెప్పమంటే మీరు ఏం చెప్తే మేము రాస్తాం, తెలుగు రాస్తాము, సంతకాలు పెట్టండి.
అది సరే సార్,
అది కాదు, ఇప్పుడు
పెడతాంలే,
చేస్తున్నాం రా సార్.
మీరు వీడియో కూడా తీసుకుంటాం, మీరు చెప్పిన వాడిని వీడియో కూడా తీసుకుంటాం, ఒకరిద్దరు చెప్పండి, వీడియో కూడా తీసుకుంటాం, ఇవన్నీ డివైడ్ చేసి పెడతాం. సార్ ఈమె ఉండడము అక్కడ ఎంతకు మాత్రం ప్రజా శ్రేయస్సు గురించి మంచిది కాదని చెప్తాం, అంతే.
అట్లే చెయ్యి.
మీరు వద్దన్నారు కదా, మీరు ఏమైనా వేసుకుంటారు సార్, మంచిగా పనిచేస్తుంది,
ఓ సంతకాలు పెడతాం, పెట్టు. నేను ప్రత్యక్షం జరిగింది, నాకు జరిగేదా ప్రత్యక్షం.
ఆమెకి ఈ ఊర్లో పని చేయాలని ఇష్టం లేదా లేదా?
ఏం మేడం అంటే పో ఆలూరు పో అంటే ఆలూరు పోయి నువ్వేం చెప్పాలా?
ఆమె కూడా ఇష్టం లేదు, అది కాదు, ఆమె కూడా
ఏ గాడిద కూర్చొని అడిగాను నేను కూడా.
ఏం చేస్తుండే ఆ రోజే పోల్చిండే ఇంట్రెస్ట్ లేకున్నప్పుడు.
వదిలే, వద్దని చెప్పాను వదిలే.
మరి ఇట్లటు ఇంకోరు కానీ
ఇప్పుడు కూడా నాకు ఇష్టం లేదన్నారు, మీరు వద్దన్నారు, రెండు కల్పించారు కదా బాగా.
ఎవరు సార్? మేడం ఆ రోజు చెప్పారు సార్.
అంటే
మేడం ఆ రోజు చెప్పారు.
ఇంకో గతంలో కూడా చాలా వల్గర్ లాంగ్వేజ్ మాట్లాడింది ఆమె తెలుసా
ఆ మేడం చెప్పారు మేడం మార్చి మాకు వేరే వాళ్ళు వేయండి, మార్చి వేరే వాళ్ళు వేయండి అని ఆ రోజు కూడా చెప్పాం.
సార్? గతంలో వల్గర్ లాంగ్వేజ్ కూడా మాట్లాడింది ఆమె. నాకు ఎందుకు కూడా పెట్టుకోలేరు అనింది ఇట్లా మాట్లాడి మేడం మళ్ళీ
ఓ అది తప్పు.
ఉన్నది చెప్తే పోతావు మేడం.
మాట్లాడదు మేడం, అవన్నీ ఇట్లా మాటలు మాట్లాడితే మాకు ఎంత బాధ ఉందో అనుకుంటు. నువ్వే నా చదువుకున్నాయమ్మా, మా చదువురాను మేమవునా?
గతంలో కూడా అవన్నీ రికార్డులు కూడా ఉన్నాయి సార్. తెలుసా మేడం? అది గతంలో చెప్పలేదా మేడం మీకు?
ఉండండి, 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 ఉండండి. అబ్బా అబ్బా విన్నారంటే సిస్టర్ అది కాదు,
మీకే రెస్పాన్సిబిలిటీ లేకపోతే ఏం పై అధికారులకి ఏమి రెస్పాన్స్ ఇస్తుంది మేడం ఆమె? మళ్ళీ
మేము ఆమె ఇక్కడ ఉండడం ప్రజా శ్రేయస్సు మంచిది కాదు రాసిస్తాం, అయిపోయింది కదా.
రాసి సంతకాలు పెడతాము.
అది కాదు, అది కాదా?
ఇంకా అమాయకులు మేమేమన్నా?
ఆమె ఇక్కడ ఉండడం ప్రజా శ్రేయస్కరం ఇక్కడ మంచిది కాదు. ఆమె ఇక్కడ పని చేయడం మీకు అదే కదా.
మనం ఉన్న వాటి
ఇంకొకటి ఇంకొకటి చెప్పి వినండి, ఇంకోటి చెప్పి వినండి.
ఆయన ఉంటే ఫోటో తీసుకొని ఉండాలి, అవసరం ఆయనకి.
ఫోన్ మేడం పోతుంది, ఊరు పోతుంది.
ఎక్కడ పోతుందా మేడం? ఏ పోనీ, ఏమవుతుంది?
జరగండి. డోరే డోరే.
ఆయన బయటకు వెళ్ళిపోతుంది.
వాళ్ళు వచ్చి సమస్య చెప్తారు. ఎవరు చేసేది?
ప్రత్యక్షంగా వచ్చాము మేము.
యాక్సిడెంట్ అంటే ఏమైంది?
వాళ్ళు
ఏం దిక్కాలా?
ఇంతసేపు ఏం మాట్లాడినావు?
నువ్వేం మాట్లాడుతూ ఇవన్నీ అబద్ధాలంటివి, ఇవన్నీ అబద్ధాలంటివి తెలుదా నీకే? నువ్వు రాసిపోదురా, నువ్వు రాసిపోదురమ్మా.
లోపల రండి, లోపల కూర్చుందరండి.
మీరు రాసేయాలా? కంప్లైంట్ ఏమిది కాబట్టి
నా మాట వినండి మేడం, లోపల రండి మేడం.
ఏంటో?
ఉన్నటువంటి డాక్టర్ శాంతి గారు గత కొన్ని నెలల నుంచి ఉద్యోగానికి రాకపోగా ఆమె రోజు వచ్చినట్లు దొంగ సంతకాలు చేసుకొని 10 రోజులకి 15 రోజులకి ఒకసారి వచ్చి ఆ రికార్డులో సంతకాలు చేసి జీతాలు పైసా వదలకుండా జీతాలు తీసుకుంటూ వచ్చిన పేషెంట్లతోన మామూలు వాళ్ళతో కూడా కొట్లాడుతూ కొనసాగిస్తూ ఉంది. దానికి అభ్యంతరం తెలుపుతూ భారత కమ్యూనిస్ట్ పార్టీగా అనేక మార్లు కంప్లైంట్లు చేసినాము, ధర్నాలు చేసినాము, పేపర్ స్టేట్మెంట్లు ఇచ్చినాము, డిఎంఎండ్హెచ్ఓ దగ్గర కూడా కంప్లైంట్లు చేసినాము. అయినా పట్టించుకోకపోగా మొన్న పోయిన ఈ నెల 8వ తేదీన కంప్లైంట్ చేసగా అది కలెక్టర్ చేసి కలెక్టర్ పంపించిన ఎంక్వైరీకి వచ్చిన డిప్యూటీ డిఎంఎండ్హెచ్ఓని వీళ్ళందరికీ కూడా ఎంక్వైరీలు విచారణలో ఉండకుండా ఆమె వాదోపాదాలు చేసి వాకిలు కూడా ఇరగ్గొట్టి అదే బయటకు వచ్చింది, విచారణలో పాల్గొనలేదు. ఆమె అటెండెన్స్లో కూడా సంతకాలు చేసింది. ఆల్రెడీ డిప్యూటీ డిఎంఎన్హెచ్ఓ వీళ్ళందరూ కూడా విచారణ చేస్తే దాంట్లో కూడా తేలింది, ఆల్రెడీ ఈమె ఉద్యోగానికి రాలేదు, సంతకాలు అయితే మాత్రం ఎక్కువ సంతకాలు చేసింది. మరి ఆమె ఈ రోజు కాకుండా ఈ రోజు నుంచి ఇంకా 3 రోజులు కలుపుకొని దరిదాపు 9 రోజుల సంతకాలు నిన్నొచ్చి 9 రోజుల సంతకాలు చేసింది. అయినా ఈరోజు ఏదైతే రేపు జరగబోయే 3 దినాలకు కూడా సంతకాలు చేసింది. కాబట్టి ఇది బాధపడుతూ ఆమె తప్పనిసరిగా మాకు రెగ్యులర్గా డాక్టర్ కావాలని చెప్పేసి అని, అదేవిధంగా మంచాల కొరత ఉంది, మంచాల కొరత తీర్చాలని చెప్పేసి అని, మాకు మందులు ఉన్నాయి, డాక్టర్లు పనిచేయడం లేదు కాబట్టి తప్పనిసరిగా పని చేయాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తూ ఉన్నాం. దానికి మామూలు 24 గంటల వైద్య సేవ అందించాలని చెప్పేసి అని, ప్రధానంగా 24 గంటలు వైద్య సేవలు అందించాలా, ఆమె ఉద్యోగానికి రావాలా, బెడ్ల కొరత ఉంది, బెడ్ల కొరత తీర్చాలా, సిబ్బందిని కూడా కొరత ఉన్న సిబ్బందిని పూర్తిగా తీర్చాలని చెప్పేసి అని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. నా పేరు భూపేషు, భారత కమ్యూనిస్ట్ పార్టీ జిల్లా సమితి సభ్యుని.